కరోనా వచ్చినప్పుడు ఆరోగ్య మంత్రిగా పనిచేసిన నాకు 15 రోజులకు ఒకసారి మోడీ గారితో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడే గౌరవం కలుసుకునేటువంటి భాగ్యం దక్కినప్పుడు నేను ప్రత్యక్షంగా వారి మాటలు చూసినా, వారు చెప్తున్నటువంటి ధైర్యాన్ని చూసిన నేను. ఆనాడు మీరు చూసి కరోనా వచ్చినప్పుడు లండన్లో ఉన్న ప్రధానమంత్రి కన్నీళ్లు పెట్టిండు, ఇరాన్లో ఉన్నటువంటి ప్రెసిడెంట్ కన్నీళ్లు పెట్టిండు. చాలా మంది భావించిండ్రు కరోనా వస్తే 140 కోట్ల ప్రజలున్న ఈ దేశంలో బస్తీలలో మురికి కాలువల పక్క వంటి జీవనం కొనసాగించే ఆ పేదలను ఎవరు ఆదుకోవాలి, దేవుడే ఆదుకోవాలని చెప్పి చాలా మంది భావించిండ్రు. కానీ నరేంద్ర మోడీ గారు కన్నీళ్లు పెట్టలే. నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రతి నిత్యం టీవీలలో అందుబాటులో ఉండి దేశ ప్రజానికానికి ఇవాళ మందు లేకపోవచ్చు, వ్యాక్సిన్ రాకపోవచ్చు, కానీ ధైర్యం అనే మందిచ్చి దేశ ప్రజానికంలో విశ్వాసం నింపి ధైర్యం కల్పించి కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారి విషయం అది మర్చిపోదు. ఇవాళ మందులు ఇక్కడే కాదు, తెలంగాణ ప్రాంతానికో దేశ ప్రజానికానికో కాదు, అమెరికా లాంటి దేశ ప్రజానికానికి కూడా ఇక్కడి మందులు పంపించి ప్రజల్ని కాపాడినటువంటి దేశం, ప్రజల్ని కాపాడిన నాయకుడు నరేంద్ర మోడీ గారి విషయం చాలా మంది మర్చిపోతున్నారు. ఇవాళ వ్యాక్సిన్ అంటే జనరల్గా ఇట్లాంటి జరిగినప్పుడు రీసెర్చ్ డెవలప్మెంట్ అంతా కూడా అమెరికా వైపు చూస్తారు, చైనా వైపు చూస్తారు. కానీ ఈ దఫా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ ప్రజానికాన్ని కాపాడుకోవాలి, వాళ్ళ ప్రాణాలకు మనం పణంగా పెట్టాలని చెప్పి భావించి ప్రపంచానికే మొట్టమొదటిసారిగా వ్యాక్సిన్ తయారు చేయించి ప్రజానికానికి అందించినటువంటి దేశం కూడా భారతదేశం అనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ ప్రపంచంలో అమెరికా, చైనాతో పాటుగా పోటీ పడుతున్న దేశం కూడా మన భారతదేశాన్ని నిలబెట్టిండు. అవన్నీ ఆ మోడీ గారి గొప్పతనం గురించి, మోడీ గారి పనుల గురించి చెప్పాలంటే ఎన్ని గంటలైనా సరిపోదు. కాబట్టి.